ప్రయాణికులకు TGSRTC good news, no tension, కూర్చొని హాయిగా జర్నీ చేయొచ్చు. TGSRTC ప్రయాణికులకు తీపి కబురు చెప్పింది. త్వరలో వెయ్యి కొత్త బస్సులు కొనుగోలుకు సిద్ధమైంది. ప్రస్తుతం మహాలక్ష్మి పథకానికి తోడు పాత బస్సులు మోటాయిస్తుండడంతో ప్రయాణికులకు బస్సులు చాలటం లేదు. దీంతో చాలా బస్సుల్లో రద్దీ విపరీతంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో కొత్తగా బస్సులు కొనుగోలు చేయాలని ఆర్టీసీని భావిస్తోంది. అదే జరిగితే ప్రయాణికులు ఎటువంటి టెన్షన్ లేకుండా హాయిగా కూర్చొని జర్నీ చేయొచ్చు. telanganaలో ఆర్టీసీ ప్రయాణికులకు గుడ్‌న్యూస్. త్వరలో హాయిగా కూర్చొని ప్రయాణం చేయవచ్చు. ఆ దిశగా ఆర్టీసీ ఉన్నతాధికారులు కసరత్తు మొదలుపెట్టారు. రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం అందుబాటులోకి వచ్చిన తరువాత రద్దీ విపరీతంగా పెరిగింది. మహిళలు, బాలికలకు ఉచిత బస్సు జర్నీ సౌకర్యంతో బస్సులు నిండిపోతున్నాయి. ప్రయాణికుల రద్దీకి సరిపడా ఆర్టీసీ బస్సులు లేవు. గతంలో రోజుకు ఇరవై ఐదు లక్షల మంది బస్సు ప్రయాణాలు సాగిస్తే ప్రస్తుతం ఆ సంఖ్య అరవై లక్షల వరకు చేరుకుంది. చాలా బస్సుల్లో కాలు పెట్టేందుకు కూడా జాగా ఉండట్లేదు. టికెట్ తీసుకునే ప్రయాణాలు చేసేవారు నిల్చోవలసిన పరిస్థితి. ఇక నుంచి ఆ ఇబ్బందులు ఉండకపోవచ్చు. వెయ్యి కొత్త బస్సుల కొనుగోలుకు TGSRTC ప్రణాళిక సిద్ధం చేసింది. రద్దీకి అనుగుణంగా బస్సులు నడపడం సిబ్బందికి ఇబ్బందిగా మారింది. మరోవైపు కాలం చెల్లిన బస్సులు పెద్ద సంఖ్యలో రోడ్లపై తిరుగుతున్నాయి. అవి మధ్య మధ్యలో ట్రబుల్ ఇస్తున్నాయి. దీంతో వీలైనంత తొందరగా కొత్త బస్సుల కొనుగోలు చేసేందుకు ఆర్టీసీ అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఇక మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు తమ ప్రాంతాలకు అదనపు బస్సులు నడపాలని ఆర్టీసీకి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కు రిక్వెస్టులు చేస్తున్నారు. అన్ని అభ్యర్థనలను పరిగణలోకి తీసుకుంటే రాష్ట్రంలో పన్నెండు వందల నలభై నాలుగు కొత్త బస్సుల అవసరం ఉందని ఆర్టీసీ ప్రభుత్వానికి నివేదించింది. కొనుగోలు చేయనున్న వెయ్యి బస్సుల్లో ఐదు వందల బస్సులను పాత బస్సుల స్థానంలో రీప్లేస్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. మిగిలిన ఐదు వందల బస్సులను రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు రద్దీకి అనుగుణంగా తిప్పేందుకు ప్రయత్నిస్తున్నారు. మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణికుల కోసం ఆర్డినరీ, ఎక్స్ప్రెస్ బస్సులు మూడు వందల యాభై వరకు కొనుగోలు చేయాలని ఆర్టీసీ యాజమాన్యం భావిస్తోంది. మహాలక్ష్మి పథకం అమల్లోకి వచ్చిన తరువాత ఆర్టీసీ లాభాల్లోకి వెళ్ళింది. నెలకు మూడు వందల కోట్లకు పైగా ప్రభుత్వం నుంచి ఆదాయం వస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఏడు బస్ డిపోల్లో డెబ్బై రెండు లాభాల్లో ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో బ్యాంకు రుణం ద్వారా కొత్త బస్సులు కొనుగోలు చేయాలని భావిస్తున్నారు. వెయ్యి బస్సుల కొనుగోలుకు దాదాపు మూడు వందల యాభై నుండి నాలుగు వందల కోట్ల వరకు ఖర్చవుతుందని అంచనా. ఆ మొత్తాన్ని కూడా బ్యాంకుల నుంచి తీసుకోవాలని భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని latest news కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.